Hi friends, welcome back to my channel. ఇవాళ అయితే మనము బగారారైస్ లేకైనా, పులావు, బిర్యానీ ఎందులోకైనా సరే టేస్టీగా ఉండే, మామూలుగా చికెన్ కర్రీ లేకున్నా సరే దీంతోనే మామూలుగా సూపర్ టేస్టీగా అనిపించే గోంగూర చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనము రొటీన్గా చేసే గోంగూర పచ్చడి కాకుండా బిర్యానీ లేకైనా, పులావ్ లేకైనా, ఎందులోకైనా సరే, బగారారైస్ లేకైనా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మరి ఆలస్యం ఎందుకు, చూసేసేయండి. ఇందుకోసం నేనైతే గోంగూర చట్నీ ప్రిపేర్ చేయడానికి ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్న నాలుగు వందల యాభై గ్రాములు ఉన్న గోంగూర కట్టెను అయితే తీసుకున్నాను. అంటే నేను వలుచుకోకముందు అది ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, వలిచిన తర్వాత కాదు. తగినన్ని చిల్లీసు, రెండు టమోటాస్ అయితే తీసుకున్నాను. చిల్లీస్ అనేటివి గోంగూర పచ్చడికి కొద్దిగా ఎక్కువ ఉంటేనే, స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే గోంగూర కాస్త పుల్లగా ఉంటుంది కదా, కారం తక్కువ ఉంటే ఎక్కువ పులుపు తెలుస్తుంది, అంత టేస్టీగా అనిపించదు అనమాట. సో చూసారు కదా, ఇలా రెండుగా చిలికలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. టమోటోస్ని కూడా ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ కానీ అర టీ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా పసుపు వేసి సాల్ట్ వేయండి. దాని తర్వాత బాగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని దాంట్లో వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఏంటంటే గోంగూరని బాగా వాష్ చేసుకోండి. ఆకుకూరలో ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి ఒకటికి నాలుగు సార్లుగా మూడు సార్లుగా బాగా వాష్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా ఇసుకలాగా అనిపిస్తే. దాంట్లో కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోండి, ఆవిరికే ఉడికిపోతుంది. మూత పెట్టి కాసేపు ఉడికించుకున్న తర్వాత కాస్త మూత తీసి కాస్త కలబెట్టండి, ఎందుకంటే ఈవెన్గా కుక్ అవుతుంది. మామూలుగా ఒకవేళ చూసారు కదా, కొద్దిగా మగ్గిపోయినట్టుంది, కొద్దిగా పచ్చిగా ఉంది కదా, ఒకసారి కలబెట్టామంటే ఈవెన్గా కుక్ అయిపోతుంది. మళ్ళీ ఒక మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు పచ్చిమిర్చి అనేది కాస్త ఉడికినట్టు అనిపిస్తే మనం చేత్తో అలా తగిలితే తెలిసిపోతుంది అనమాట ఉడికిందా లేదా అని. ఒక హార్డ్లీ ఫోర్ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది.
ఇప్పుడైతే
పోపు వేసుకోవడానికి ఒక మీడియం సైజ్ ఆనియన్ని, ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని, కొద్దిగా కరివేపాకు తీసుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు వేగిన తర్వాత మనము మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాం కదా, దాన్ని చిలికలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఒక వెల్లుల్లిపాయని కాస్త పొట్టు తీసైనా సరే, పొట్టు తీయకపోయినా కూడా పర్లేదు, క్రష్ చేసి కొద్దిగా ఆయిల్లో వేసామంటే మనకు బాగా వేగుతుంది. నేనైతే పొట్టు తీసేసాను. ఇక్కడ చైనాటి ఉండే కదా, ఆ పొట్టు అనేది కొద్దిగా ఎక్కువ హార్డ్గా అనిపిస్తుంది మన ఇంటి ఇంటి దగ్గరలాగా కాకుండా. సో అది నాకు అంత ఇష్టం ఉండదు, సో తీసేసాను. మీకు ఎలా అయినా వేసుకోండి. ఆయిల్లో అయితే నేను ఆనియను, తెల్లగడ్డ, కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. మనం గోంగూరలో సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ వేయొద్దండి, ఒక చిటికెడు సాల్ట్ వేసి వేయించుకోండి. ఎందుకంటే సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా వేగుతాయి కదా. మనం ఎక్కువ వేసామంటే మళ్ళీ సాల్ట్ ఎక్కువ అయిపోతుంది. సో తక్కువ వేసుకోండి చా చాలు. మళ్ళీ గోంగూర వేసిన తర్వాత ఒకవేళ తక్కువ ఉంటే మామూలుగా టేస్ట్కి సరిపడినంత వేసుకొని చూసుకోవచ్చు. చూసారు కదా, ఆనియన్స్ వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా గోంగూర ఉడికింది, అది కాస్త పప్పు గుత్తితో కొద్దిగా రుద్దినట్టు పప్పు రుద్దుతాం కదా, అలా కాస్త స్మాష్ చేసి తిరగబాతలో వేసేయండి. అంతే, అయిపోయింది. ఎంతో రుచికరమైన గోంగూర చట్నీ రెడీ అయిపోయిందండి. రైస్ లేకైనా, పులావ్ లేకైనా, బిర్యానీలోకైనా, ఎందులేకైనా సరే, మటన్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ ఏది ఎందులేకైనా సరే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ముస్లిం స్టైల్లో వాళ్ళు ఎక్కువ చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.
మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. బాయ్.